అందరికీ నమస్కారం. నా పేరు బర్రే శంకర్రావు, కంచికచర్ల గ్రామం, తెలుగుదేశం పార్టీ సామాన్య కార్యకర్త. నేను విజయవాడ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సిపిఐ పార్టీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ గారు చిన్ని గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. నేను దోనేపూడి శంకర్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను. గడిచిన కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో ఇసుకను యథేచ్ఛగా విచ్చలవిడితనంగా హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ ఎగుమతులు చేసి ధనాన్ని ఆర్జించినటువంటి అప్పుడు ఏమైపోయారు మీ కమ్యూనిస్ట్ నాయకులు, మీ సిపిఐ నాయకులు? శంకర్ గారు, మీరు ఒకటి గమనించండి. నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల్లో రాష్ట్రానికి ఇసుక ఫ్రీ అన్నారు. అన్న మాట ప్రకారంగానే ఇసుకను ఫ్రీగా ఇచ్చారు. 8,000 రూపాయలు ఉన్నటువంటి ట్రాక్టర్ ఇసుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ గవర్నమెంట్లో బీజేపీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఈరోజు ఇసుక ఒక్కొక్క ట్రాక్టరు 2,000 రూపాయలకు వస్తుందంటే అది కేవలం ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే జరుగుతుందని శంకర్ గారు గమనించవలసిందిగా నేను కోరుచున్నాను. మీరు మా విజయవాడ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు కేశినేని శివనాథ్ చిన్ని గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారు. జగ్గయ్యపేట నందిగామ నియోజకవర్గంలో ఇసుకని అక్రమంగా రవాణా చేస్తున్నారు. పోలీసు వారు ఏం చేస్తున్నారు అంటున్నారు. అక్రమంగా రవాణా చేసినప్పుడు మీరు ఎక్కడ నిద్రపోతున్నారు సార్ శంకర్ గారు? ఏ ఇంతకాలం అక్రమంగా చేసినప్పుడు మీరు అడ్డుకోపోయారా, నిరూపించలేకపోయారా? విజయవాడలో మునిగిపోయి విజయవాడ మొత్తం కూడా సముద్ర తీరంగా మారినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు, కేశినేని శివనాథ్ చిన్ని గారు అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా రోడ్ల మీద ఉన్న ప్రజల కోసం శ్రమించి ఆ నీళ్ళల్లో తిరిగినప్పుడు ఏమైపోయారు మీరు? ఏ అప్పుడు రాలేదా మీకు? అప్పుడు తెలియలేదా మీకు? ఇసుకని యథేచ్ఛగా తీసుకెళ్తున్నారు అంటున్నారు. ఈ రోజున భవన కార్మిక నిర్మాణాలు యథేచ్ఛగా చక్కగా సాగుతున్నాయి అంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ కలయిక ఈ రాష్ట్రంలో ఇసుక రవాణా సక్రమంగా జరుగుతుందని నేను కర్రాఖండిగా తెలియజేస్తున్నాను. చిన్ని గారిని అనే ముందు చిన్ని గారి స్థాయి ఏంటో చూసుకోండి మీరు. చిన్ని గారి స్థాయి, ఆయన గారు అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు నిర్మించి అనారోగ్యంగా ఉన్న వారికి ఉచిత హాస్పిటల్ల చికిత్స విధానాన్ని పెంపొందించి వారికి ఎన్నో సేవలు చేస్తూ కంటికి కానీ, గుండెకి కానీ, కిడ్నీ కానీ ఏ విధమైనటువంటి బాధ ఉన్న వారికి ఆయన ఉచిత సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు దగ్గరగా ఉండే నాయకుడు కాబట్టే 2,87,000 చిల్లరతో గెలిచారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో అత్యధికమైన మెజార్టీతో గెలుపొందినటువంటి వ్యక్తి శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు. చిన్ని గారిని అనే ముందు గౌరవ దోనేపూడి శంకర్ గారు గమనించండి, చిన్ని గారిని అంటానికి ఎవరికి కూడా నోరు రాదు. కష్టకాలంలో ఆదుకునే మనిషి కేశినేని శివనాథ్ చిన్ని, ఆపదలో ఉన్నాన్ని ఆదుకునేవారు కేశినేని శివనాథ్ చిన్ని. అదేవిధంగా కేశినేని శివనాథ్ చిన్ని గారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి నిరుద్యోగుల కోసం రీసెంట్గా కూడా విజయవాడలోనే ఎన్నో వేల మందికి నిరుద్యోగ భృతి కల్పించినటువంటి వ్యక్తి విజయవాడ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు. కేశినేని శివనాథ్ చిన్ని గారిని ఇంకెప్పుడైనా కానీ అనుచితంగా మీరు వ్యాఖ్యలు చేసినట్లయితే మాత్రం దాన్ని చాలా తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాము. దయచేసి ఇంతటితో మీరు దాన్ని ఉపసంహరించుకుంటారని మనవి చేస్తూ ఇంకొక మాట చెప్తున్నాను. మాకు కమ్యూనిస్టు భావాలు కలిగిన పార్టీలు అన్నా కానీ మాకెంతో గౌరవం ఉంటుంది. ఎందుకంటే కమ్యూనిస్టులు అంటేనే ఈ దేశానికి వెన్నుముకలాగా ఉండి ఎర్రజెండా పట్టుకొని నిరంతరం శ్రామికుల కోసం శ్రమించే వాళ్ళు అనుకున్నాం. కానీ మీరు ఒక పక్షాన్ని నిలబడి ఓ ఎంపీ గారిని, మా జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని, మా నందిగామ నియోజకవర్గాన్ని ఇసుక గురించి మాట్లాడి మా యొక్క ఎంపీ గారిని, అదేవిధంగా మా పార్టీ నాయకుల్ని, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు గారిని మీరు ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయటం తీవ్రంగా ఖండిస్తూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై కేశినేని శివనాథ్ చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ఎన్టీఆర్, జై భీమ్, జై తెలుగుదేశం.